అప్పుడు ఎట్లున్నది మా గోదావరిఖని సమ్మక్క సారక్క జాతర, ఇప్పుడు ఎట్లయింది ఈ యొక్క ప్రజాపాలనలో ఈ సమ్మక్క సారక్క జాతర ఏర్పాట్లను చూస్తుంటే గత తొమ్మిదిన్నర ఏళ్లలో ఈ యొక్క సమ్మక్క సారక్క జాతర గోదావరి ఖనిలో ఇది అభివృద్ధికి ఎలాంటి ఏర్పాట్లకు నోచుకోక తూతూ మంత్రంగా మొక్కుబడిగా సాగినటువంటి జాతరని ఈరోజు ఈ ఒకప్పుడు డంపియార్డు మరియు ఇటు పక్కటి వ్యర్థాలతో ఉన్నటువంటి గోదావరి నదితో సమ్మక్క సారలమ్మ జాతర అంతా కూడా ఏర్పాట్లకు నిర్లక్ష్యంగా ఉన్నటువంటి ఈ జాతరని ఈరోజు మా రామగుండం శాసనసభ్యులు ప్రీతమ నాయకులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు ఈరోజు ఈ జాతర ఏర్పాట్లను అంగరంగ వైభవంగా విద్యుత్ కాంతులతో ఇలా మిరుమిట్లు గొలిపేటువంటి ఇలా మన చదును చేస్తూ ఇలా భక్తులందరికీ కూడా ఎంతో సౌకర్యవంతంగా చేయడం జరిగింది. ఈరోజు గోదావరి నది జలాలను కూడా ఇలా ఒకప్పుడు స్నానం ఆచరి పవిత్ర స్నానంగా ఆచరించేటువంటి పరిస్థితులు లేని రోజు ఈరోజు ఆ వాత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ఇక్కడ డంప్ యార్డ్ను కూడా వేరొక చోటుకు తరలించి ఇలా సర్వాంగ సుందరంగా ఈ యొక్క జాతరని తీర్చిదిద్దడం జరిగింది. రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మరియు ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి సంస్థ, ఎన్టీపీసీ సంస్థ సహకారంతో ఇలా ఈ యొక్క జాతరని ఏర్పాటు చేయడం అనేది మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ రామగుండం పక్షాన మేము హర్షిస్తున్నాం. రండి, వేలాదిగా తరలి రండి, ఈ యొక్క జాతర ఏర్పాట్లని మీరందరూ కూడా వీక్షించి సమ్మక్క సారలమ్మ దర్శించుకొని మీరందరూ కూడా దిగ్విజయం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్, జై మక్కాన్ సింగ్ అన్న.